హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కథ గ్రీన్ సిగ్నల్ పార్ట్ వన్. బయట చిన్నగా వర్షం పడుతూ ఉంటే ఈ వానలో నా కన్నీరు కూడా కొట్టుకుపోతే ఎంత బావుంటుంది, నేను చచ్చిపోతే ఇంకా బావుంటుందని కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి అలాగే పడుకుండిపోయింది ఒక యువతి. సడన్గా బెల్ మోగడంతో ఏంటి కలలోనా అని కళ్ళు నులుముకుని లేచి కూర్చున్నా. ఇంకా బెల్ మోగుతూ ఉంటే నిజమే అని వాచ్ చూడగా టైం పన్నెండు అవటంతో కొంపతీసి దయ్యంగానే వచ్చిందా? ఒకవైపు భయపడుతూ డోర్ వైపు అడుగులు వేస్తూ ఉండగా లోపల మాత్రం ఈ బతుకు బతికే కంటే చచ్చిపోవడమే మేలని లేని ధైర్యం కూడగట్టుకుని డోర్ ఓపెన్ చేయగా తనని చూస్తూ నవ్వుతూ ఉన్న ఒక మనిషిని చూసి అలాగే నిలబడిపోయింది. ఆరడుగుల పర్సనాలిటీ, చిదిమితే కందిపోయే కలర్, గోటేరు వంటి ముక్కు, మగసిరి ఉట్టిపడే మీసాలు, గింగిరాల జుట్టు, చురకత్తుల్లాంటి చూపులు, చక్కటి పలువరస, గుండ్రటి మొహం, చూడగానే ఆకట్టుకునే అందం. తన ముందు నిలబడ్డ అతన్ని చూస్తూ మనసులో అనుకుంటూ ఉండగా హలో హలో మేడం అని అతగాడు పిలుస్తూ ఉంటే అదేమీ పట్టించుకోకుండా సైడ్కి నిలబడి అలానే చూస్తూ ఉంది. తను ఈ లోకంలో ఉందా లేక పరలోకంలో ఉందా? ఎన్నిసార్లు పిలిచినా పలకకపోవడంతో హలో మేడం అని గట్టిగా పిలిచాడు. హా అని నార్మల్ అయింది. ఐఎమ్ ప్రభు. లోపలికి చేయి చూపించగానే దారి వదిలింది. It's raining a lot of outside. Can I stay at your home for some time? తను సైలెంట్గా ఉంటే, అంటే నేను చెప్పింది అర్థం కాలేదా అని, బాహర్ బహుత్ తేజ్ బారిష్ హో రహీ హై, క్యా మే కుచ్ దేర్ ఆప్కే ఘర్ రుక్ సక్తా హూ? ఇంట్లో పెట్టుకోవాలా వద్దా అని నేను ఆలోచిస్తూ ఉంటే ఇంగ్లీష్లో అడిగింది చాలదని బయట వర్షం వస్తూ ఉంది, కాసేపు ఇంట్లో ఉండొచ్చా అని హిందీలో కూడా అడుగుతాడేంటి అని దబుక్కున్న మనసులో ఉన్నవి బయట మాట్లాడగానే మీకు తెలుగు వచ్చా అని అడిగాడు. అవును అని సమాధానం చెప్పింది. మీ ప్రాపర్ ఇదేనా అని అడిగాడు. మీకు అనవసరం, మాది యానం కాబట్టి తెలుగు తమిళ్ కూడా వస్తుంది. మార్కెట్ రిప్రజెంటేటివ్ కాబట్టి హిందీ అండ్ ఇంగ్లీష్ నేర్చుకోక తప్పదు. అందుకే మీకు అర్థమైందా లేదా అని రెండు భాషల్లో అడిగాను, కానీ మిమ్మల్ని అవమానపరచాలని కాదని పొలైట్గా సమాధానం చెప్పాడు. It's okay అని టవల్ ఇచ్చి రూమ్కి పంపించింది. Thank you అని చెప్పి రూంలోకి వెళ్ళి తన వైపు చూసుకుని బట్టలన్నీ తడిచిపోవడంతో షర్టు విప్పి హ్యాంగర్కి తగిలించి తల తుడుచుకుంటూ ఉండగా, కాస్త కాఫీ ఇస్తే చలికి కాస్త సెట్ అవుతాడని వేడివేడి కాఫీ తీసుకుని లోపలికి రాగానే ఎక్సర్సైజ్ చేస్తున్నట్టు రెండు చేతులతో తల తుడుచుకుంటూ ఉండగా చేతి మజిల్స్ కనిపించి కనిపించక భుజాలు పైకి కిందికి ఊగుతూ ఉంటే ఆమె గుండెల్లో ఏదో అలజడి మొదలయ్యి వెనక్కి వెళ్దాము అనుకుంటూ ఉండగా నిమ్మపండు కలర్లో ఉన్న అతని శరీరమేని ఛాయ చూడగానే మగవాడు కూడా ఇంత తెల్లగా ఉంటారా అని మనసులో అనుకుంటూ ఉండగా ట్యూబ్లైట్ కాంతి తన వీపు మీద ఉన్న వర్షపు చినుకులు ముత్యాల్లా మెరుస్తూ ఉంటే వాటిని తాకుదామని వీపు మీద చెయ్యి వేయగానే సడన్గా అతడు తన వైపు తిరిగి, అరే మీరు లోపలికి వచ్చారా, కాఫీ కూడా తెచ్చారా అని చనువుగా తన చేతిలోని కాఫీ తీసుకుంటూ ఉండగా అతని వేళ్ళు తన వేళ్లకు తగలడంతో ఒళ్ళంతా కరెంటు పాస్ అయినట్టు అనిపించి వెనక్కి జరిగింది. కాఫీ చాలా బాగుందండి అని సిప్ చేస్తూ కాంప్లిమెంట్ ఇస్తూ ఉంటే పొట్ట లేకుండా ఉన్న తన బాడీని చూసి ఇతగాడా జిమ్ చేస్తాడా అని మనసులో అనుకుని కాస్త పైకి చూడగా ఛాతి మీద ఒత్తైన జుట్టు చూడగానే సిగ్గేసి వెళ్ళిపోతూ ఉండగా, ఏవండి ఈ రాత్రికి ఇక్కడే పడుకోవచ్చా? ఓకే, బట్ ఈ రూమ్లో మంచం లేదు, ఏమనుకోకుండా పరుపు వేసుకుని పడుకోండి, గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోగానే పరుపు అమర్చుకుని పడుకుని ఫోన్ చూడగా ఛార్జింగ్ అయిపోవడంతో లేచిన అస్సలు లేచిన టైం అస్సలు బాగోలేదు. వెళ్ళిన పని కాలేదు. చేతిలో ఉన్న ఫుడ్ తినడానికి లేదు. కాసేపు ఫోన్ చూద్దామంటే ఛార్జింగ్ లేదు. పెట్టుకుందామంటే కరెంటు పోయింది. ఇది చాలదని దోమలతో చస్తున్నానని దోమల్ని చంపే కార్యక్రమం మొదలుపెట్టాడు. కన్ను మూసినా తెరచినా తన పలకల దేహం నవ్వుతూ తన వైపే చూస్తున్న అతడి మొహమే కనిపిస్తూ ఉంది. ఎంతమంది మగాళ్ళని చూసినా చలించని నా మనసు మొదటిసారి ఇతగాడిని చూడగానే ఎందుకు అతని వైపు ఆకర్షిస్తుంది? ఎందుకు అతన్ని గుర్తు చేసుకుంటుంది? ఇది నా కోరికల ప్రభావమా లేక హార్మోన్ల ఉత్తేజితమా? ఎన్ని రోజులు నాకు ఈ పరీక్ష అనుకుంటూ కుడి చేతితో తన ఎడమ ఎదని, ఎడమ చేత్తో తన జఘనాన్ని రుద్దుకుంటూ స్వాంతన పొందుతూ కళ్ళు మూసుకుని ఉండగా బెడ్ లైట్ ఆఫ్ అవడంతో తన మొహం చుట్టూ మబ్బు ఆవరించి ఉండటంతో కళ్ళు తెరిచి చూడగా కరెంటు పోవడం, అతడి రూమ్లో బెడ్షీట్ కానీ దోమల చుట్ట కానీ లేకపోవడం గుర్తుకు వచ్చి పాపం ఎలా పడుకుంటాడో అని ఫోన్ తీసుకుని టార్చ్ లైట్ ఓపెన్ చేద్దామనుకుంటూ ఉండగా స్విచ్ ఆఫ్ చేసిన సంగతి గుర్తు తెచ్చుకుని కొవ్వొత్తి వెలిగించి దోమల చుట్ట తీసుకుని అతడి రూంలోకి వెళ్ళగా ఆ దీపపు వెలుగులో నడుముకు టవల్ చుట్టుకుని వెల్లకిలా పడుకుని నడుము కింద టవల్లో నిలువుగా నిలబడ్డ మొగ్గని చూడగానే అలాగే నిలబడిపోయింది.
ఒకవైపు జోరున వర్షం, ఇంకోవైపు చెట్టినాడు బిర్యానీ, చల్లటి గాలికి వెచ్చదనాన్నిచ్చే బీర్ బాటిల్, ఉండటానికి రూమ్, తినడానికి, తాగటానికి, పడుకోవటానికి అన్నీ ఉన్న ఈ వాతావరణం అనుకూలించడం లేదు అని కళ్ళు మూసుకోగా ఇందాక కాఫీ ఇచ్చినప్పుడు తెల్లటి ట్రాన్స్పరెంట్ నైటీలో తెల్లటి ఇన్నర్ బ్రా వేసుకోలేదేమో నల్లటి ము ముచ్చుకలు విచ్చుకుని తెరదాటి బయటికి రావాలని చూస్తూ ఉంటే వాటిని అందుకోవాలి అనిపించింది. నేత్రానందం పొందడం తప్ప ఏం చేయగలం అని సైలెంట్ అయ్యాను. ఈ చల్లదనానికి సడన్గా తన మొగ్గ లేవడంతో అరే ఇప్పుడు ఏం పీకుదామని లేచావు, మూసుకుని పడుకో అని తన తమ్ముణ్ణి సముదాయించి నిద్రపోవాలని ట్రై చేస్తున్నాడు. కొవ్వొత్తి దోమకాయలు టీపాయ్ మీద పెట్టి బెడ్షీట్ కప్పుదామని కాస్త వంగగానే అక్కడ తేమ ఉండటం గమనించక అక్కడ కాలు పెట్టగానే జారి అతడి మీద పడింది. నా బాడీ మీద బరువు ఏంటి అని కళ్ళు తెరిచి చూడగా కొవ్వొత్తి వెలుగులో తన మీద ఉన్న యువతిని చూడగానే ఆశ్చర్యపోయాడు. ఎదగుత్తులు గుచ్చుకోవడంతో ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా నడుము చుట్టూ చేతులతో బంధించాడు. జారడం, తన మీద పడటం, తన మొగ్గ జగనానికి గుచ్చుకోవడం, తనకు ఏదోలా ఉండటంతో లేవడానికి ప్రయత్నిస్తూ ఉంటే రెండు బలమైన చేతులు తనని చుట్టుకున్నాయి. ఆ యువతిని గట్టిగా హగ్ చేసుకుని నోరు తెరిచే అవకాశం లేకుండా అతని నోరు ఆమె నోటిలో పెట్టడంతో మొదట గింజుకుని తర్వాత అతడి జుట్టు లాగడంతో తనకు ఇష్టం లేదేమో అని వదిలి తన మీద నుండి ఆ అమ్మాయిని పైకి లేపాలని ప్రయత్నిస్తూ ఉంటే ఈసారి ఊపిరి అందించడం తన వంతు అయింది. ఆమె నుండి తనకు గ్రీన్ సిగ్నల్ రావడంతో ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా తనను కిందికి పడవేసి తన నడుము చుట్టూ ఉన్న టవల్ని తీసివేసి ఆమె నైటీని కూడా రిమూవ్ చేసి లోపల ఇన్నర్ని కూడా తీసివేసి ఆ దీపపు వెలుగులో పురిటి పాపాయిల్లా మారి ఒకరినొకరు చూసుకోగానే ఆమెకు సిగ్గుగా అనిపించి చేతులు అడ్డు పెట్టుకుంది. సున్నితంగా ఆమె చేతులు రిమూవ్ చేసి ఇందాక టెంప్ట్ చేసిన ముచ్చికలని ప్రభు నోటితో అందుకున్నాడు. అతడు అలా చేయగానే బాడీలో జిమ్మని అనిపించి కళ్ళు మూసుకుంది. అతడు పెంచుతున్న వేగానికి తన వల్ల కాక కాళ్ళు నిలవక అతడి నోటిని దూరంగా జరుపుతూ ఉంటే మునిపంటితో ముచ్చికలను లాగుతూ ఉన్నాడు. మెల్లగా అతడి తలను తనకు ఎదు హత్తుకుంది. కాసేపు చేతులతో ఆడుకుని నోటితో ఆడుకుని కిందికి రాగా పలుచటి బొడ్డు చుట్టూ తన లాలాజలాన్ని పెదవులతో రాస్తూ ఉండగా మెలకలు తిరుగుతూ ఉంటే అక్కడ తన పంటిగాట్లను బహుమతిగా ఇస్తూ ఎడమ చేతితో తన పాలకుండను నొక్కుతూ కుడి చేతితో వేళ్లతో జగనాన్ని రాస్తూ బొడ్డు చుట్టూ ముంతులు పెడుతూ ఉంటే ఆమె మనసులో చెప్పలేని భావాలు, మాటలకు అందని అనుభూతి తనకు కలుగుతూ ఉంటే తనకు తెలియకుండానే కంటి కొసల నుండి కన్నీరు కారుతూ ఉంది. ఇక ఆఖరి ఘట్టం చేరుకుందామని తను లవంగం మొగ్గను తీసుకుని ఆమె గుహలో పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటే నో అని ఆమె చెబుతూ ఉంటే అతనికి రెట్టించిన ఉత్సాహంతో మొగ్గను ఆమె పెదవులకు సుతారంగా రాస్తూ ఉంటే మత్తుగా గమ్మత్తుగా బాడీ అంతా తన స్వాధీనం లేనట్టుగా స్వర్గలోకంలో విహరించినట్టుగా హాయిగా అనిపించి దిండును నొక్కి పట్టుకుని పెదాలను ముని పంటితో అదిమి పెట్టి ఉండగా అతడు చిన్నగా నవ్వుకుని తన లవంగ మొగ్గను ఆమెలో పెట్టడం మొదలు పెట్టగానే ఆమె లేచి కూర్చుని వెనక్కి తోయడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆమె కుడికాలు తన భుజం మీద వేసుకుని తన తమ్ముడి సహాయంతో వేగం పెంచుతూ ఉండగా ఆమెకు ఒకవైపు నొప్పి, మరోవైపు బాధ, వెంటనే ఆనందం, తర్వాత చెప్పలేని హాయికి తన శరీరం మనసు లోనవుతుంటే అడ్డు చెప్పలేక ఆ ఎమోషన్ని ఆస్వాదించడం మొదలుపెట్టింది. ముందుకు తోసుకుంటూ పూర్తిగా ఆమెలోకి ప్రవేశించి అలసి ఆమె గుండెల మీద వాలిపోయాడు. ప్రేమగా అతడి తల నిమురుతూ ఉంటే నీకు ఇది ఫస్ట్ టైమా అని అడిగాడు. ఆ మాట వినగానే అతన్ని వెనుకకు తోసి లేచి కూర్చుంది. తర్వాత ఏం జరుగుతుందో ఉత్కంఠభరితంగా రొమాంటిక్గా సాగే ఈ స్టోరీ మీ ముందుకు రావాలంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.